మాకు ఒక ఐఏఎస్ ఆఫీసరు బాగా పరిచయం ఉండేవాడు. ఆయన ఒకరోజు ఇలాగే కూర్చొని మాట్లాడుతూ ఎలక్షన్స్ ముందు, నాగార్జున గారు ప్రతి వాళ్ళు ఏమంటున్నారంటే వాళ్ళు తినలేదా వీళ్ళు తినలేదా అని జగన్మోహన్ రెడ్డి గారిని chandrababu naidu గారిని ఇద్దరిని కలిపి ఒకే గాట కట్టేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. chandrababu naidu గారి మీద కూడా కేసులు ఉన్నాయి కదా, రాజశేఖర రెడ్డి కేసులు వేశాడు కదా, జగన్మోహన్ రెడ్డి మీద ఉన్నాయి కేసులు, వీళ్ళిద్దరికీ అసలు ఇద్దరు ఒకటే కదా అని ఎస్టాబ్లిష్ చేయడానికి ట్రై చేస్తున్నారు. నేను ఒక ఉదాహరణ చెప్తాను మీకు. జంతువులు నీళ్లు తాగటం మూడు రకాలుగా తాగుతాయి. మూడు రకాల జంతువులు మూడు డిఫరెంట్ టైప్స్లో తాగుతాయి. ఒకటి లేడి నీళ్లు తాగుతుంది, ఒక సరస్సు ఒక కుంట ఉంటే మూతి మాత్రం పెట్టి నీట్గా కావాల్సిన నీళ్లు తాగుతుంది. అక్కడ ఆ సరస్సుకు కానీ ఆ నీళ్ళకి కానీ ఎలాంటి డిస్టర్బెన్స్ అసలు తాగినట్టు కూడా తెలియదు. రెండో రకం ఆవు నీళ్లు తాగుద్ది, వస్తుంది రెండు కాళ్ళు ముందు దాంట్లో పెట్టుద్ది, ముట్టెతోటి కాస్త అటు ఇటు అని చెప్పి తనకు కావాల్సిన నీళ్లు తాగి వెళ్ళిపోతుంది. అది కొంత చలనం వస్తుంది దాంట్లో. కానీ మూడో రకం జంతువు ఉందండి, అది దున్నపోతు. అది రాగానే నీళ్లు తాగటం అట్లా ఏముండదు, ఎగిరి దాంట్లో దూకుద్ది. దూకేసి అక్కడ ఉన్న నీళ్ళని మొత్తాన్ని కూడా పొల్యూట్ చేసేసి దానికి కావాల్సిన నీళ్లు తాగి మళ్ళీ వెళుతూ వెళుతూ దాని తోక్కున్న బురదని చుట్టూ ఉన్న వాళ్ళకి కొట్టుకుంటూ పోతుంది తోకతోటి. మూడు జంతువులే, మూడు తాగింది నీళ్లే, తేడా లేదంటారా అన్న. నిజంగా నాకు ఎంత యాప్ట్ అయినటువంటి ఉదాహరణ అనిపించింది. chandrababu naidu గారు లేడి రకం అయితే ఇది దున్నపోతు రకం అండి అన్నాడు.